ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు పశు ఆరోగ్య శిబిరాలను కుందుర్పి మండలం కుందుర్పి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామంలో భాగంగా ముఖ్యంగా మనకి సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు, నాయకులు అందరూ కూడా రైతులు, గొర్రెలు సంబంధించినటువంటి గొర్రెల కాపరులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో బాగలేని పశువులకు వైద్యం చేయడం జరుగుతుంది. అట్లాగే గాయంలో భాగంగా బాగలేని పశువులకు వైద్యం చేయడం జరుగుతుంది. అట్లాగే గాలికుంటి టీకాలు కూడా పశువులకు వేయడం జరుగుతుంది. దీంతో పాటు దూడలకి ఈ నట్టల నివారణ మందును కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే గొర్రెల కాపర్లకు సంబంధించి, షెపర్డ్కి సంబంధించి, వాళ్ళ గొర్రెలకు సంబంధించిన కూడా ఈ షీప్ పాక్స్ కావచ్చు, పీపీఆర్ వ్యాక్సిన్ కావచ్చు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మనకి ఈ డీవర్మింగ్ మెడిసిన్ కూడా వచ్చింది, ఈ నట్టల నివారణ మందు కూడా వచ్చింది. అది కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రైతులందరికీ కూడా ఈరోజు మీ సమక్షంలోనే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కువగా ఈ పశువుల్లో ఈ ఈ రోగాలు రాకముందు ముందు వస్తాయి కాబట్టి రాకుండా నివారణలో భాగంగా ఈ టీకాలు కూడా ఈరోజే వేయడం జరుగుతుంది. ముఖ్యంగా గాలికుంటి టీకాలు అనేది ఈరోజు వేయడం జరుగుతుంది.
ఈరోజు ఈ పశువుల కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకు, పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే డాక్టర్ గారికి, ఇక్కడ వైద్య సిబ్బందికి మొత్తానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు పశువులు అంతరించిపోతున్న తరుణంలోన ఇక్కడ హాస్పిటల్లో మందులు ప్రతి ఒక్కదానికి గాలికుంట వ్యాధి కానీ టీకాలు, మందులు, మాత్రలు మనుషులకి ఇచ్చినట్టుగానే పశువులకు కానీ మాత్రలు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రజలు, రైతులందరూ ఇవన్నీ వాడుతూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇక్కడ కుందుర్పి మండలం పశు ఆరోగ్య కేంద్రం ఆసుపత్రితో ఏర్పాటు చేశారు. కూటి ప్రభ కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు చొరవతో ఇక్కడ మనుషులకే కాదు, మనుషులకి ఏమైనా జబ్బు వస్తే ఎవరినన్నా కానీ అడుగుతారు, ఏం జబ్బు అని చెప్తారు. అది లేకుండా పశువులు కూడా ఆరోగ్యంగా ఉండాలా, ఇవి అంతరించిపోకుండా అభివృద్ధి కావాలా అనే సంకల్పంతో మన కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, మన మోదీ ప్రధానమంత్రి మోదీ అయితేనేమి, మన ఎమ్మెల్యే సురేందర్ బాబు చొరవతో అన్ని కార్యక్రమాలు బాగా సజావుగా జరుగుతావని అని జరుపుతారు. అన్ని కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమం కూడా బాగా పశువులు అభివృద్ధి కావాలని, ఈ పశువులు టీకాలు అనేది మనకి మనకి అర్థమైనది ఎక్కువ. డాక్టర్ ఉన్నాడు, ఆ డా ఆ డాక్టర్కే అన్ని ఈ మనుషులైతే అడుగుతారు. ప్రతి ఒక్కదాన్ని గుర్తించి ఇక్కడ మీ సిబ్బంది కానీ మీరు కానీ ఏమైనా కానీ మందులు తెప్పించుకొని గవర్నమెంట్ తన ఈ ఈ పశువులు ఉండే రైతులకు అందరికీ సాయం చేయాలని, పశువు అభివృద్ధికి బాగా పాటుపడాలని మన డాక్టర్ గారిని, మన పశు వైద్య సిబ్బందిని కోరుతున్నాము. అలాగే ఈ సమావేశానికి ఈ పశువులు కాపరులు, పశువు రైతులు, మన సర్పంచ్, మన సిబ్బంది, డాక్టర్ గారు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏడు ఏడు నెలలు అయింది. ఏడు నెలలు అయిన తర్వాత ఇక్కడ మాకు రెండు రెండు దఫాలు గొర్రెలకు కానీ పశువులకు కానీ ఎన్నగొడ్లకు కానీ ఏం అన్నిటికీ రెండు దఫాలు మందు ఇచ్చినారు. ప్రసాద్ సార్ గారు మాకి బాగా అవకాశం ఇచ్చి ఫోన్లు చేసి పిలంపించి అందరికీ రైతులకి గొర్రెల కాపరులకి అందరికీ తెలియజేసి చేస్తున్నాడు. ప్రసాద్ సారు మాకు ఇంత ముందుండే డాక్టర్లు ఇంత ఎప్పుడు మాకు ఇంతగా మాకు చేయలేదు. ప్రసాద్ సారు చేస్తున్నాడు. వాళ్ళకి మా కృతజ్ఞతలు చెప్పి తెలియజేసుకున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి ఇప్పుడు బాగానే చేసినాడు చేసినారు అని కోరుతున్నాం.